ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, ఉదయకాల సమయములో అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదవ వచనము. శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవవుదువు. ఈ మాటను బట్టి లేదా ఈ వాక్య భాగమును గురించి ఆలోచించినట్లయితే మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు ఈ మాటను ఎందుకు పలుకుచున్నాడు? ఈ మాటను పలుకుట ద్వారా సమాజమునకు, మానవాళికి ఏ విధమైనటువంటి సలహాలను, సూచనలను ఇవ్వగలుగుతున్నాడు అనే ఆలోచన చేయవలసిన లేదా విశ్లేషించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రియ స్నేహితులారా, నేడు మానవుడు ఎదుర్కొనుచున్న, తనకు ఎదురవుచున్న పరిస్థితులను బట్టి ప్రతి వ్యక్తి కృంగిపోవడము, అలసిపోవడము, చేతగాని వానిగా మిగిలిపోచున్నటువంటి సందర్భాలు ఎన్నో ఈ లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఆ విషయాలను గురించి ఆలోచన చేసినప్పుడు తన జీవితంలోనూ, కుటుంబంలోనూ, సమాజంలోనూ ఎదురవుతున్న పరిస్థితులు అనేక విధాలుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. అవి ఆటంకములు కావచ్చు, అణచివేతలు కావచ్చు, పేదరికం కావచ్చు, దరిద్రత కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, అన్యాయం చేయబడుచున్నటువంటి పరిస్థితులు బట్టి కావచ్చు, లేదా పరువు ప్రతిష్టలు దిగజారుచున్నాయి, ఏమి సాధించలేకపోతున్నానే అనేటటువంటి పరిస్థితులు అన్నీ కావచ్చు. ఆ వ్యక్తిని కృంగదీస్తూ ఏమి చేతగాని వానివి అన్నట్టుగా అతన్ని గుర్తింప చేస్తున్నటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోతూ చెడు వ్యసనాలకు, పాపపు జీవితానికి అలవాటు పడి జీవితాలను నాశనము చేసుకుంటున్నటువంటి, చేతకాని వాని వలె మిగిలిపోతున్నటువంటి వ్యక్తులుగా ఎందరో లోకంలో మిగిలిపోతూ ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. అబ్రహాం లింకన్ను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎన్నోసార్లు అతడు ఓడిపోవలసి వచ్చింది. కానీ కృంగిపోలేదు, అలసిపోలేదు, తన పోరాటమును ఆపలేదు.
విజయం వైపు, ఆయన లక్ష్యం వైపు వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఆయన విజయము సాధించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే దేవుని వాక్యం ఒక మాట జ్ఞాపకం చేస్తుంది, ఏమని అంటే, శోధన సహించువాడు ధన్యుడు. ఇలాంటి సందర్భంలో ఈ ఉదయకాల సమయమున సర్వ మానవాళితో ఈరోజు వాగ్దానము మాట్లాడుచున్న, వినిపించుచున్నటువంటి వాగ్దానము ఏమిటి అంటే, శ్రమ దినమున నీవు కృంగిపోకు అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. శ్రమలు అనేవి, కష్ట సుఖాలు అనేటివి మానవ జీవిత ప్రయాణంలో ఒక భాగమే. మానవ జీవితంలో ఎదుర్కొనవలసినటువంటి పరిస్థితులే. వాటికి నీవు కృంగిపోవడము కాదు. ఈ శ్రమ అనేది నిత్యము ఉండేది, ఒకే విధంగా నీతో బాధల్లోనికి కన్నీళ్ళలోనికి తీసుకొని వెళ్ళేది కాదు. ఇది కేవలము తాత్కాలికమైనది. ఈరోజు విజయము సాధించకపోవచ్చు, ఈరోజు అపజయము రావచ్చు, ఈరోజు అణచివేయబడవచ్చు, ఈరోజు ఎందుకు పనికిరాని వ్యక్తివని పిలువబడవచ్చు. కానీ నీవు శ్రమలను ఓర్చుకోగలిగినప్పుడు, ఎదుర్కోగలిగినప్పుడు రేపు ఈ కన్నీళ్ళు నీకుండయి, ఈ శ్రమ నీకుండది, ఈ కృంగిపోయే పరిస్థితి నీకుండది, ఈ బలహీనత అనేది నీకు ఉండది. ఎదుర్కొనగలిగినప్పుడు. అందుకే అక్కడ ఇంకో మాట జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, అక్కడ శ్రమ దినమున కృంగిపోవడమే కాకుండా ఒకవేళ నువ్వు కృంగిపోతే చేతకాని వాడివనుకుంటారు అనే మాట జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, కష్టములు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు ఏమి సాధించలేము అనేటటువంటి అపజయము మన మీద మోపబడుతూ ఉంటున్నప్పుడు మనము కృంగిపోయినట్లయితే, బలహీనపడినట్లయితే చేతకాని వానితో సమానంగా ఉంటాము అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే జీవితము అనేది కష్ట సుఖాలతో కూడినటువంటిది. మానవ జీవితము ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఈరోజు ధనవంతుడిగా ఉంటుండొచ్చు, రేపు పేదవాడిగా మారుతూ ఉండవచ్చు. ఈరోజు పేదవాడిగా ఉంటుండొచ్చు, రేపు ధనవంతుడిగా మారుతూ ఉండవచ్చు. ఈరోజు వ్యాపారంలో ఓడిపోతుండొచ్చు, రేపు వ్యాపారంలో విజయం సాధిస్తూ ఉండవచ్చు. జీవితము అనేది నిలకడగా ఉండేది కాదు, హెచ్చు తగ్గులతో కూడినటువంటిది మానవ జీవితము. అందుకే జ్ఞానముతో ఈ సామెతను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రయోజనకరంగా, ఇది ఉపయోగపడే విధంగా తన జీవితంలో ఆయన జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నటువంటి మాట. అందుకే శ్రమ దినమును నీవు కృంగిపోకు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఆయన జననం మొదలుకొని ఆయన పునరుత్థాన ఆరోహణం వరకు ఆయన ఎదుర్కొన్నటువంటి శ్రమలను మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కడ ఏ శ్రమకు ఆయన కృంగిపోలేదు. అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, అబద్ధ సాక్ష్యం చెప్పబడ్డాడు, అన్యాయపు తీర్పు తీర్వబడ్డాడు.
ఆయన లక్ష్యాన్ని మాత్రం ఎక్కడ కోల్పోలేదు. శ్రమకు కృంగిపోలేదు, అలసిపోలేదు. ఆయన శ్రమకు బాధపడలేదు. నేను చేతకాని వాణ్ణి అనేటటువంటి మాటను ఆయన నుంచి రానివ్వలేదు. ఆయన ఎప్పుడూ ఆయన విజయం వైపు అడుగులు వేస్తూ తన ప్రాణాన్ని సైతము తన కార్యం కొరకు, ఈ లోక కళ్యాణం కొరకు, లోక పాప విమోచన కొరకు ఆయన బలవంతుడుగా శ్రమలలో కూడా ఆయన ఎదుర్కొనుచు ముందుకు సాగినటువంటి వ్యక్తిగా మన ముందు గుర్తుగా ఉన్నాడు. అందుకే ఈ భూమి మీద మానవుణ్ణి సృష్టించింది దేవుడు ఎందుకనగా, ఇదిగో నీవు చేతగాని వానివేగా జీవించాలని కాదు, నీవు కృంగిపోవాలని కాదు దేవుడు నిన్ను నన్ను మనల్ని సృష్టించింది. కుటుంబ జీవితంలో అలసిపోకు, వ్యక్తిగత జీవితంలో అలసిపోకు, సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలను బట్టి అలసిపోకు. ఇవన్నీ తాత్కాలికమైనవే, ఒకరోజు ఆగిపోయేటివే, ఒకరోజు వెడలిపోయేటివే. వీటినన్నిటిని జయించడానికి నీవు క్రీస్తు పైన ఆధారపడు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నీ లక్ష్యం వైపు పరిగెత్తడం నువ్వు మొ మొదలుపెట్టు, దేవుడు విజయాన్ని ఇస్తాడు. అందుకే ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈరోజు వాగ్దానము సర్వ మానవాళి పట్ల దేవుడు తన సంకల్పాన్ని వెల్లడిపరుస్తూ, నీవెదుర్కొనుచున్న, నీవు అనుభవిస్తూ ఉంటున్న, నీవు అవ అణచివేయబడుచున్న, నీవు అవమానించబడుతున్న రోగములకు, బాధలకు, అనారోగ్యములకు, కుటుంబ సమస్యలకు, ఆర్థిక ఇబ్బందులకు, ఇదిగో నీవు ఎదుర్కొంటున్నటువంటి లోకపరమైనటువంటి ప్రతి పరిస్థితికి నీవు కృంగిపోవడము నీ వలన కాదు. నీవు చేయకూడదు. కృంగిపోయే లక్షణం కొరకు కాదు నిన్ను ఈ లోకంలోనికి పంపించింది. నీవు చేతకాని వాడివని ఈ లోకంలో నిరూపించుకోవడానికి కాదు, దాన్ని ఎదుర్కోవడానికి అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ధైర్యముగా ఎదుర్కొన్నప్పుడు విజయం వైపు మనము విజయాన్ని సాధించేటటువంటి వారముగా ఉంటాం. ఈ లోకంలో ఎంతోమందికి ఎన్నో శ్రమలు వచ్చినాయి. గొప్ప మేధావులుగా పిలువబడ్డ వారికి శ్రమలు వచ్చినాయి. నిరుపేద వ్యక్తి అనే పిలువబడినటువంటి వ్యక్తి కూడా శ్రమలు అనేటివి వచ్చినాయి. ఆ శ్రమలను బట్టి కృంగిపోవడం కాదు. నేడు చాలామందిని చూసినప్పుడు చెడు అలవాట్లకు, ప్రాణ హత్యలకు, దుర్మార్గమైనటువంటి కార్యములకు, దాడులకు ఇదిగో తెరలేపుతున్నటువంటి వ్యక్తులను ఎందరినో మనం చూస్తూ ఉంటున్నాం. కృంగిపోయి, అలసిపోయి, సహనము కోల్పోయి సమాజానికి విఘాతము కలిగించేటటువంటి వ్యక్తులుగా ఎంతోమంది ఉన్నారు వచ్చేటటువంటి పరిస్థితులను బట్టి. కాబట్టి ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీవు శ్రమ దినమున కృంగిపోకు, నీవు చేతకాని వాడవు కాదు. ఇదిగో నీ విజయము సాధించడానికి ఆ శ్రమల్లో నుంచి నీవు ఇదిగో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటావు.
అందుకే జ్ఞాపకం చేయబడుతుంది, ఈరోజు నిన్ను నన్ను మనల్ని ఈ సృష్టించినటువంటి సృష్టికర్త ఉద్దేశం ఏంటంటే కృంగిపోయేటటువంటి వ్యక్తులము కాదు, వాటిని అనుభవిస్తూ అనుభవంలో నుంచి ముందుకు నడిచేటటువంటి వ్యక్తులుగా ఉండాలని జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే శ్రమదినమున నీవు కృంగిపోకు, నీవు చేతకాని వాడవవుతావు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ ప్రశస్తమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, ఈ లోకంలో ఏమి సాధించలేని వారమని, ఇదిగో మేము అనుకున్నది సాధించలేకపోతూ ఉంటున్నామని, అయ్యో మా రోగము, మా కన్నీళ్ళు, మా బాధలు, మా శ్రమలు తొలగిపోలేకపోతూ ఉన్నావి అని ఎంతోమంది కృంగిపోతూ అలసిపోతూ శ్రమలను బట్టి, కష్టములను బట్టి, బాధలను బట్టి ఇదిగో సహనము కోల్పోతున్నటువంటి వ్యక్తులుగా ఉంటున్నారయ్యా. వారందరిని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. ఇదిగో కృంగిపోయి అలసిపోయే జీవితాలు కాదు, వాటిని జయించేటటువంటి, నేను చేతనైనటువంటి వాడిని అని నిరూపించుకునేటటువంటి కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీవు ప్రతి వ్యక్తి పట్ల నీవు సంకల్పం కలిగి ఉన్నటువంటి దేవుడవు. ఇదిగో బలహీనులను లేవనెత్తడానికి, ఇదిగో బాధలను, శ్రమలను, కన్నీళ్లను అనుభవిస్తున్నటువంటి వారి పక్షాన నిలబడి శ్రమలను అనుభవించి ఇదిగో నీవు విజయం సాధించినటువంటి దేవుడవుగా వారందరిలో ధైర్యాన్ని నింపుమని, దీవెనను నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి వారి కన్నీళ్లను, బాధలను, దుఃఖమును మానిపివేసి కావలసిన దీవెనల ఆశీర్వాదములతో నింపి పనులలోను, ప్రయాణాలలోను, చేయుచున్న కష్ట సుఖాలలోను ప్రతి విషయంలో నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.